హలో అండి, ఇంకా నేనైతే ఈరోజు మట్టెలు చేయించుకుందాము మంచి రోజు అని. ఇంకా శ్రీ పంచమి సోమవారం పెళ్ళిళ్ళు కూడా చాలా ఉన్నాయండి. అలా కలిసి వచ్చిన రోజున పెళ్ళిళ్ళు ఉన్న రోజైతే చూసి నేను ఎప్పుడు మట్టెలు చేయించుకుంటూ ఉండానని ఉంటాను. ఇంకా మట్టెలు చేయించుకోవాలంటే ముందు ఐదు వరుసల దారానికి పసుపు రాసి ఇంకా కట్టుకున్న తర్వాతే మట్టెలు తీసి అవసలన్నకి ఇవ్వాలండి. ఇంకా అవసలన్నకైతే మట్టెలు ఇచ్చి వచ్చాము. ఇంకా రెడీ అయినాయి తీసుకుపోదు రండి అంటే ఇంకా అవసలన్నకి ఇచ్చే దక్షిణ బియ్యము అన్నీ కలిపి అయితే పంపించాను. ఇంకా మట్టెలు అయితే ఇంటికి తీసుకువచ్చారు మా వారు వెళ్ళి. ఇంకా వచ్చిన మట్టెలను అక్కడ అవసలన్న కూడా పూజ చేసి ఇచ్చాడట. ఇంకా నేను కూడా అమ్మవారి దగ్గర పెట్టి పసుపు కుంకుమలేసి అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకొని ఇంకా కాళ్ళకైతే పెట్టుకున్నాను మట్టెలు. ఇంకా మట్టెలు చేయించుకున్నప్పుడు ఇలా ఉంటుందండి సాంప్రదాయం అయితే మా వైపు. ఇంకా తర్వాత మా వారి ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చింది. ఇంకా మా అత్తమ్మ ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాను. ఇంకా పూజా మందిరంలో అమ్మవారి ఆశీస్సులు కూడా తీసుకున్నానండి. ఇంకా మట్టెలు చేయించుకున్న రోజు ఒక పొద్దుతోనే ఉండాలండి, ఒక పొద్దు ఉండాలి. ఇంకా మట్టెలు పెట్టుకున్న తర్వాతే ఒక పొద్దు విడవాలండి. ఇంకా ఇప్పుడైతే నేను భోజనం చేస్తున్నాను. ఇంకా మరి thank you friends. మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.